నేను రాబోయే కొద్ది రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరి మైలవరం నియోజకవర్గంలో అట్లాగే మిగతా కూడా తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేస్తూ ఎవరైతే నాతో పాటు ఇంతకాలం మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారో, భావసారూప్యత కలిగి నా నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరైతే శ్రమించారో వాళ్ళందరితో మాట్లాడి తెలుగుదేశం పార్టీలో చాలా సంవత్సరాల నుంచి ఆ పార్టీ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నటువంటి సోదరులందరూ ఉన్నారు. వారితో భావసారూప్యత కలిగి వారి నాయకత్వంలో నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారితో కలిసి వారి వెనక సాగేటట్టుగా, తెలుగుదేశం పార్టీ కార్యవర్గం వెనక నడిచేటట్టుగా నన్ను ఇష్టపడి నా పనితీరు నచ్చి ఉన్న నాయకులందరినీ కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో అతి త్వరలో తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి ముహూర్తం అంతా నిర్ణయించుకొని పత్రికా సోదరుల ద్వారా తెలియజేస్తాను. అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మరింతగా పురోగమించడం కోసం, పురోభివృద్ధి సాధించడం కోసం వారి నాయకత్వంలో వారి అడుగుజాడల్లో నడవటానికి సిద్ధమయ్యి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి తెలియజేస్తూ, చేరే తేదీ, ఈ ఇతర వివరాలన్నీ కూడా అతి త్వరలో మీ అందరికీ తెలియజేస్తానని చెప్పి. ఉమాగారితో నాకు ఎటువంటి ఆస్తి తగాదాలు, ఇతరత్ర వ్యవహారాలు లేవు. రాజకీయంగానే మేమిద్దరం కొద్దిగా 2018 నుంచి వారి మీద నేను పోటీకి వెళ్ళా కాబట్టి వారు నన్ను కొంచెం వ్యక్తిగతంగా దూషణలు దిగటం, అదే మేరకు నేను కూడా కొన్ని ప్రతిస్పందనలు రావటం, ఇట్లా మా ఇద్దరి మధ్య అనేది కొంత వ్యక్తిగతమైనటువంటి స్థాయికి అది వెళ్ళింది. కానీ అది సరైంది కాదు. నేను రాజకీయాలు ఎన్నోసార్లు గతంలో కూడా చెప్పాను, మన రాజకీయ ప్రత్యర్థులమే తప్పితే వ్యక్తిగతమైనటువంటి మనకేం వైరం లేదని చెప్పి, అలాగే రాజకీయంగా ఈ రోజున వారి దగ్గరికి అదే పార్టీలోకి ఆ వేదిక మీద నేను వస్తున్నాను కాబట్టి వారందరితో కూడా కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను లోకేష్ బాబు గారిని కలవటం జరిగింది. కలిసినప్పుడు ఆయనతో దాదాపుగా ఒక గంట సమయం గడిపాను. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ గంట మాట్లాడిన దాంట్లో కనీసం 6-7 సందర్భాల్లో ముఖ్యమంత్రి గారి ప్రస్తావన, జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. ఆ 6-7 సందర్భాల ప్రస్తావనలో కూడా పరోక్షంగా నాలుగు గోళ్ల మధ్య మేము ముగ్గురు నలుగురు మనుషులను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక్క పర్యాయం కూడా జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఉచ్చరించాల. మాట్లాడిన 5-6 సందర్భాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారినే సంబోధించారు. మరి అతనికంటే వయసులో పెద్దవారైనటువంటి ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా ఎమ్మెల్యేలని, మంత్రులను పిలిచి మీరు వాళ్ళని దూషించండి అని చెప్పటం ఏ సంస్కారానికి, ఏ సంస్కృతికి నిదర్శనం? ఈ రకంగా దూషించుకుంటూ పోతే గనక దీనికి చివరి అంకం ఎక్కడ? అమరావతి ప్రాంతంలో కొంతమంది ఇక్కడ రాజధాని వద్దు అని ఉద్యమం చేస్తున్నారంటే దాన్ని ఏ కోణంలో చూడాలి?
వ్యక్తిగతంగా దోషంలకు దిగమని చెప్పి అటు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ మాట్లాడమని చెప్పి 1కి 4 సార్లు చెప్పడం, ఆ రకంగా మాట్లాడే వాళ్ళకే రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు లేకపోతే అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్పడం, ఆ రకంగా మాట్లాడి వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవాలనే ఆలోచన కానీ ఏదీ లేదు. కాబట్టి నేను ఆ రకంగా కొంతమందికి అవకాశాలు కలిసి ఉండొచ్చాము, కానీ ఆ రకమైనటువంటి వచ్చే అందలాలు కానీ అధికారం కానీ నాకు అవసరం లేదు. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు గారు నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళటం కోసం నేను ఎవరితో అయినా కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.